Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోకి వెళ్ళినట్లయితే వసుధారాని అలానే మనోని ఇద్దరినీ కూడా లేపేయాలని భద్రకి చెప్పిన శైలేంద్ర, రిషిస బ్రతికే ఉన్నారు అని చెప్పేసి భద్ర శైలేంద్రకి దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు భద్ర లేడు కదా, భద్ర ఎలా తిరిగి వచ్చాడు? వచ్చిన భద్రతో కలిసి శైలేంద్ర నిజంగానే వస్తారా? మనోని ఇద్దరిని కూడా లేపేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాడా? మరి రిషి ఎలా వచ్చాడు? అసలు రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి భద్రకు ఎలా తెలిసింది? ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. దేవి అని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు దేవి అని శైలేంద్రతో, చూడు శైలేంద్ర, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అసలు రిషి దూరమైనప్పుడు అలానే జగతి దూరమైనప్పుడే నీకు ఆ ఎండి పదవిని దక్కనివ్వలేదు. అలాంటిది ఇప్పుడు అసలు ఎలా ఇస్తారని చెప్పేసి అనుకున్నావు? మనోగడి కోసం అసలు ఎండి పదవి నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటే నువ్వు ఎలా నమ్మావురా? అంటే శైలేంద్ర అయితే దేవి అని వెంక చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. చూడు మామ్, వాళ్ళని నేను అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నన్ను మోసం చేసినందుకు వాళ్ళు అనుభవించే విధంగా చేస్తాను అని అంటూ శైలేంద్ర చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే దేవి అని, చూడు శైలేంద్ర, ఇప్పటి వరకు నువ్వు ఆవేశంతో చేసిన పనులు ఏది చేసినా సరే చాలా బాగా ఆలోచించి చేయాలి. అవును మామ్, నువ్వు చెప్పినట్లే చేయాలి. కాకపోతే ఇప్పుడు నేను వెళ్ళి ఆ రాజీవ్ గారిని అసలు ఎలాగైనా సరే బయటకు తీసుకురావాలి. వెంటనే దేవి అని, చూడు శైలేంద్ర, రాజీవ్ గారిని అసలు అంత ఈజీగా బయటకు తీసుకురావాలి అనుకుంటే నువ్వు ఎలా అనుకుంటున్నావు? అసలు రెడ్ హ్యాండెడ్ గా నువ్వే పట్టించావు కదా, అంత ఈజీ కాదు రాజును బయటకు తీసుకురావడం. ఒకవేళ రాజీవ్ గారు కనుక బయటకు వస్తే వెనక ముందు ఆలోచించుకోకుండా నిన్నే డైరెక్ట్ గా వేసేస్తాడు. ఇది నిజమే మామ్, నాకు అసలు ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియడం లేదు. నిజానికి అసలు అవసరాన్ని మనోని అసలు వదిలిపెట్టకూడదు మామ్, వాళ్ళ మీద నాకు అసలు చాలా కోపం వస్తుంది. ఇప్పుడు శైలేంద్ర, నువ్వు కూల్ గా ఉండు, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. ఎక్కువగా ఆవేశపడి తొందరపడి ఎటువంటి పనులు చేయమాకు. ఇది మామ్, నాకు అసలు ఎంత అవమానం జరిగిందో తెలుసా? చేతి వరకు వచ్చేసిందని చెప్పేసి నేను ఎంతగానో ఆశపడ్డాను. కాకపోతే చివరి ఆఖరి క్షణంలో నాకు ఇవ్వకుండా నన్ను మోసం చేశారు. నన్ను మాత్రం నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటే ఇక వెంటనే దేవయాని అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తుంది. వీడేంటి అసలు ఇంత ఆవేశపడుతున్నాడు? ఇప్పటి వరకు నేను అసలు ఎంత నిదానంగా ఆ జగతిని ఇంటికి దూరం చేసి ఇప్పటి వరకు నేను మహారాణిలా ఎలా ఉంటున్నాను? వీడు అసలు నా అలాగా ఎప్పుడు నిదానపరుడవుతాడో, అసలు ఎప్పుడు ఓర్పు సహనం వస్తుందని చెప్పేసి దేవి అని శైలేంద్ర వంక చూస్తూ అంటూ ఉంటుంది. ఇక శైలేంద్ర అయితే వెంటనే కోపంతో ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏదో ఒకటి చేయాలి, అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. నాకు అసలు ఇంత అవమానం జరిగేలాగా చేస్తారా? ఎండి పదవి ఇస్తానన్న ఇచ్చి లాగేసుకుంటారా? అసలు ఏం చేయాలి అని అనుకుంటూ చాలా టెన్షన్ గా అటు ఇటు తిరుగుతూ ఉంటే వెంటనే భద్ర అయితే గుర్తొస్తాడు శైలేంద్రకి. సిచ్యువేషన్ లో నాకు ఆ భద్రగాడే ఖచ్చితంగా సహాయం చేయగలడు, అంటే రిషిని లేకుండా చేసేసాడు. వస్తారా మనం ఎంత? అసలు భద్ర ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని చెప్పేసి అంటూ తనకు తెలిసిన రౌడీలందరికీ కూడా భద్ర గురించి కాల్ అయితే చేస్తూ ఉంటాడు శైలేంద్ర.
రౌడీల ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న భద్ర అయితే ఒక ప్లేస్ లో ఉన్నాడు చెప్పేసి తెలుసుకుంటాడు శైలేంద్ర. వెంటనే ఎవరికి చెప్పకుండా భద్రని కలవడానికి వచ్చేస్తాడు శైలేంద్ర. వెంటనే భద్ర శైలేంద్రకు ఒక లొకేషన్ పంపించేసరికి ఆ లొకేషన్ లో వెయిట్ చేస్తూ ఉంటాడు భద్ర. ఏంటి లొకేషన్ పంపించి ఇంతసేపు అయింది, ఇప్పటి వరకు కలవడానికి రాలేదేంటి, ఎక్కడున్నాడు వీడు అని చెప్పేసి వెతుకుతూ ఉంటే సార్ అని చెప్పేసి అంటూ వెనక నుంచి భుజం మీద చేయి వేస్తాడు భద్ర. పడి ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తాడు శైలేంద్ర. నువ్వు అసలు ఎందుకు ఎంత భయపెట్టావు అని చెప్పేసి అంటే నేను ఎక్కడండి భయపెట్టాను, నార్మల్ గా ఉండి నన్ను చూసి ఉన్నట్టుండి భయపడ్డారు, ఉన్నట్టుండి ఈ సడన్ గా ఈ భద్రగాడు మీకు ఎందుకు గుర్తొచ్చాడు, నాతో ఏమన్నా పని పడిందా అని చెప్పేసి అంటాడు భద్ర. రెండు పనులు ఏమన్నా ఉంటే కనుక నేను ఏమి చేయను సార్, ఎందుకంటే నేను ఇప్పుడు ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఇప్పుడు ఏ పని కూడా పెట్టుకోను అని చెప్పేసి భద్ర చెప్తూ ఉంటే రే భద్ర ఉన్నట్టుండి ఇలా మాట్లాడతావేంట్రా, నిన్ను నమ్ముకొని నేను అసలు ఇంత దూరం వచ్చాను, అసలు ఆ టార్గెట్ ఏంటి అని చెప్పేసి శైలేంద్ర అడిగేసరికి వస్తారా మేడం అని చెప్పేసి భద్ర చెప్పడంతో శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పక్క చాలా హ్యాపీగా అనిపిస్తుంది శైలేంద్రకి. వసుధారణ నేను కూడా నీకు పని అప్పచెప్పాలనుకుంది అదేరా వసుధారాని, వస్తారాతో పాటు మనో అనే కొత్త వ్యక్తి కూడా వచ్చాడు, వాడిని కూడా కలిపి ఇద్దరిని నువ్వు లేపేసేయాలి. మనోనా మనో ఎవడు అని చెప్పేసి భద్ర అడగడంతో వాడి గురించి నీకు ఇప్పుడు డీటెయిల్స్ ఎందుకు, ముందు అసలు వాళ్ళిద్దరిని నువ్వు లేపేసేయాలి, వాళ్ళ వల్ల నేను అసలు అనుకున్నది సాధించలేకపోతున్నాను, ఇప్పటి వరకు అసలు రిషి ఉన్నాడు అని చెప్పేసి అనుకున్నాను, రిషిని నువ్వే కదా లేపేసింది అని చెప్పేసి శైలేంద్ర అనడంతో పని నువ్వు మాత్రమే సక్రమంగా చేయగలవని చెప్పేసి నీకు అప్ప చెప్తున్నాను, నమ్మకం ఉంది ఈ పని నువ్వే చేస్తావు అని చెప్పేసి శైలేంద్ర భద్రతో చెప్తాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు, రిషి సార్ని నేను లేపేయడం ఏంటి? మాటలకు శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు, దిమ్మ తిరిగిపోతుంది. మాట్లాడుతున్నారు నువ్వు అసలు ఆ రోజు వస్తారా నిన్ను జైలుకి పంపించిన తర్వాత వస్తారా మీద పగ తెచ్చుకుంటారని చెప్పేసి వెళ్ళిపోయావు కదా, జైలు నుంచి తప్పించుకున్న తర్వాత రిషి కనిపించకుండా పోయాడు, రిషి నువ్వే తీసుకెళ్లిపోయి ఉంటావని చెప్పేసి మేమందరం కూడా అనుకున్నాము, మీరు అనుకోవడం మీ తప్పు సార్, నేనేమి చేయలేదు, రిషి సార్ని నేను చూడనే లేదు కదా అని చెప్పేసి అంటాడు భద్ర. ఏం మాట్లాడాలో అర్థం కాక శైలేంద్ర అయితే అలానే ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఏంటి అసలు ఇలా చెప్తున్నాడు, కనీసం రిషిని చూడని కూడా చూడలేదంటున్నాడేంటి, కనీసం ఆ రాజీవ్ గాడు వేశాడు అని చెప్పేసి అనుకుంటే రాజీవ్ గాడు కనీసం అసలు రిషి టాపిక్ కూడా తీసుకురాలేదు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటే శివ రాజీవ్ ఎవడు సార్ అని చెప్పేసి భద్ర అడగడంతో ఇక వెంటనే కోపం వస్తుంది శైలేంద్రకి. నిజం చెప్పు భద్ర, నువ్వు నాటకాలు ఆడవద్దు, రిషిని నువ్వు చంపలేదా, నిజం చెప్పు అని చెప్పేసి శైలేంద్ర భద్రనైతే నిలదీయడం జరుగుతుంది. లేదని కదా సార్ ఇప్పటి వరకు నేను చెప్పేది అని చెప్పేసి భద్ర చెప్పడంతో శైలేంద్ర షాక్ అయిపోతాడు. శైలేంద్రకి అయితే చాలా టెన్షన్ అనిపిస్తూ ఉంటుంది. అసలు రిషిని ఈ భద్రగాడు ఏమీ చేయలేదు, అక్కడ రాజీవ్ కూడా ఏమీ చేయలేదు, అయితే రిషి చనిపోలేదా, చనిపోకపోతే అసలు ఇప్పటి వరకు ఎక్కడున్నట్టు, మరెందుకు తిరిగి రాలేదు, అసలు ఏదో టెన్షన్ పడుతూ ఇక్కడికి వస్తే వీడు నాకు మరో ఇంకో వీడు నాకు మరో టెన్షన్ అప్పచెప్పాడు, చా అసలు ఏంటి ఇలా జరుగుతుందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇక వెంటనే భద్ర ఏంటి సార్ అంత మౌనంగా ఉన్నారు అని చెప్పేసి అంటాడు. నన్ను ఏం చేయమంటారు సార్ చెప్పండి అని చెప్పేసి భద్ర అడగడంతో ఏం చేయొద్దురా, ముందు అసలు ఆ వస్తారని మనోని ఇద్దరిని కూడా ఎక్కడికైనా దూరంగా తీసుకుని వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. తీసుకువెళ్ళిన తర్వాత ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో సరే సార్ మీ ఇష్టం చూసుకుంటాను అని చెప్పేసి భద్ర మాట ఇస్తాడు శైలేంద్రకి. సరే అయితే నీకెంత డబ్బు కావాలో చెప్పు, అంత డబ్బులు వేస్తానని చెప్పేసి శైలేంద్ర అడగడంతో నాకేమీ అవసరం లేదు, నాకు నూట ఒక్క రూపాయలు ఇవ్వండి చాలు అని చెప్పేసి అనడంతో శైలేంద్ర స్టన్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అని అసలు? అవును సార్, ఆ రోజు నేను వస్తారా మేడం లేపేయడానికి వంద రూపాయలు అడిగి తీసుకున్నాను, కానీ అది జరగలేదు కదా. ఇప్పుడు ఆ మేడంతో పాటు మరొకరిని కూడా లేపేయమంటున్నారు కదా, అందుకనే నూట ఒక్క రూపాయి ఇమ్మని అడుగుతున్నాను. అవిస్తే సరిపోతుందా, ఇంక నీకు ఏమి ఇచ్చే అవసరం లేదా అని చెప్పేసి శైలేంద్ర అడుగుతూ ఉంటాడు. అవి ఇవ్వండి, పనైన తర్వాత ఎంత కావాలో నేను అడుగుతాను, అప్పుడు ఇద్దరు గాని అని చెప్పేసి అన్నాడు భద్ర. సరేరా, నా దగ్గర చిల్లర లేదు, తర్వాత ఇస్తాను అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో లేదు సార్ నాకు ఇప్పుడే కావాలని చెప్పేసి భద్ర అడగడంతో ఇక అందరి దగ్గరికి కూడా వెళ్ళి చిల్లర అడుగుతూ ఉంటాడు. కానీ ఇక్కడ కూడా దొరకవు. చివరాఖరికి అడుక్కునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు శైలేంద్ర. వాళ్ళ దగ్గర చిల్లర దొరుకుతుంది, ఇదిగోరా నూట ఒక్క రూపాయి అని చెప్పేసి తీసుకుని వచ్చి భద్రకిస్తాడు శైలేంద్ర. నువ్వే చూసుకోవాలి, రేపు ఉదయం కల్లా వాళ్ళిద్దరూ నా కల్లో కనిపించకూడదని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో సరే సార్ నేను చూసుకుంటానని చెప్పేసి అంటాడు భద్ర. ఇక వెంటనే శైలేంద్ర కోపంతో అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతాడు. శైలేంద్ర ఇంటికి వచ్చిన తర్వాత చాలా టెన్షన్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం జరుగుతుంది, వస్తారని మనోని ఇద్దరిని కూడా లేపేయాలని చెప్పేసి భద్ర దగ్గరికి వెళ్తే భద్రేమో నాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చేశాడు. అసలు రిషి బ్రతికే ఉన్నాడు, రిషి నేనేమీ చేయలేదని చెప్పేసి అంటున్నాడు. ఒకవేళ అదే గనక నిజమైతే రిషి కనుక బ్రతికే ఉండి తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటి? బిఎస్టీ కాలేజ్ ఎండి పదవి, ఆ పదవిలో కూర్చోవాలని, ఆ ఎండి పదవి నాకు సొంతమైపోవాలని చెప్పేసి నేను అనుకున్న కల కలగానే మిగిలిపోతుందా? ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి టెన్షన్ అలానే ఆలోచిస్తూ ఉండిపోతాడు శైలేంద్ర. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు వేసారపై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.